Sisters and brothers of America, నా ప్రియమైన అమెరికా సోదర సోదరీమణులారా అంటూ తన కంచు కంఠంతో, తేజోవంతమైన ముఖంతో, నిరూపమైన తెలివితేటలతో యువకులను ఉత్తేజపరిచే మాటలతో స్వామి వివేకానందుడు 20వ శతాబ్దంలోనే కాదు, ఎప్పటికీ ఒక యుగపురుషుడే. ఈ జీవిత యుద్ధంలో దారి చూపి మార్గదర్శనం చేసిన నిజమైన మహానాయకుడు. రాష్ట్రపతి ఏపీజే అబ్దుల్ కలాం నుండి ప్రధానమంత్రి లాల్ బహదూర్ శాస్త్రి వరకు, అలాగే స్వతంత్ర పోరాటంలో ఆజాద్ హింద్ ఫౌజ్ని ఏర్పాటు చేసి ప్రపంచంలోనే మొదటి బ్రిటిష్ సామ్రాజ్య పునాదిని కదిలించిన నేతాజీ సుభాష్ చంద్రబోస్ వంటి మహోన్నతమైన వ్యక్తిత్వం కలవారు కూడా వివేకానందుని ఆదర్శంగా తీసుకొని ఒక గురువుగా భావించారు. వాళ్ళతో పాటు మీకు నికోలా టెస్లా కూడా తెలుసు కదా, గొప్ప శాస్త్రవేత్త. దాదాపుగా 300కు పైగా వస్తువులను కనిపెట్టిన ఆయనకు కూడా స్వామి వివేకానందుడి వ్యాఖ్యల ఆధారంగానే తను అంత గొప్ప ఆవిష్కరణలు చేశానని చెప్పుకునేవాడు. అయితే వివేకానందుని వ్యక్తిత్వంలో అంత అద్భుతమేముంది? ప్రపంచం మొత్తాన్ని తన వైపుకు తిప్పుకున్న ఆయన ప్రత్యేకత ఏంటి? ఈ రోజు వీడియోలో తెలుసుకుందాం. సుసంపన్నంగా విరాజిల్లవలసిన మన దేశం బ్రిటిష్ వారి కదంబ హస్తాల్లో నలిగిపోతున్న రోజులవి. భారతీయులంతా నిరాశ నిస్పృహల చీకటల్లో బతుకుతున్న కాలమది. అదిగో అలాంటి సమయంలో సూర్యుడు సరికొత్త రూపంలో కలకత్తాలో ఉదయించాడు. భయమంటే తెలియని కళ్ళు, తేజస్సుతో నిండిపోయిన ముఖం, గంభీరమైన గొంతు, బలిష్టమైన శరీరం, దేశభక్తికి నిలువెత్తు రూపం ఆయనే స్వామి వివేకానంద. కుల, మత, జాతి, లింగ భేదాలు లేకుండా ప్రతి ఒక్కరికి ఆదర్శం ఆయన. ఇండియాలోని యువతకు రోల్ మోడల్. భారతదేశం యొక్క అత్యంత ప్రసిద్ధ ఆధ్యాత్మిక నాయకుడు, దేశభక్తుడు, మాటలతో మంత్రముగ్ధులు చేయగలిగే గొప్ప వక్త. బ్రతికింది కేవలం 39 సంవత్సరాలే, కానీ మరొక 1000 సంవత్సరాలు గడిచినా కూడా చెరిగిపోని ముద్ర వేశారు. అలాంటి మహనీయుడి గురించి, ఆయన జీవితంలో ఎదుర్కొన్న కష్టాల గురించి, భారతదేశపు గొప్పతనాన్ని ప్రపంచమంతా ఎలా చాటారో ఇప్పుడు తెలుసుకుందాం. స్వామి వివేకానంద 1863 సంవత్సరం జనవరి 12వ తేదీన మకర సంక్రాంతి రోజున ఒక బెంగాలీ కుటుంబంలో కలకత్తాలో జన్మించారు. ఆయన తండ్రి గారు న్యాయవాదిగా పనిచేసేవారు. స్వామి వివేకానంద చిన్ననాటి పేరు నరేంద్రనాథ్ దత్తా. 1871లో తన 8వ ఏట నరేంద్రుడు ఈశ్వరచంద్ర విద్యాసాగర్ మెట్రోపాలిటన్ పాఠశాలలో చేరాడు. చిన్న వయసులోనే ఎన్నో పాశ్చాత్య తత్వశాస్త్ర గ్రంథాలు, నవలలు, చరిత్రలు, అన్ని మతాల గ్రంథాలు ఇలా ఎన్నో చదివేశాడు. అసలు ఇంత చిన్న వయసులో అది ఎలా సాధ్యమైంది అని అడగగా స్వామి వివేకానందుడు ఇలా అన్నాడు: నేను ఒక పేర మొత్తం చదవను. పేరాలోని మొదటి మరియు చివరి లైన్లు చదివితే చాలు, మొత్తం పేర అంతా అర్థమైపోతుందని అంటాడు స్వామి వివేకానందుడు. యువకుడిగా ఉన్నప్పటి నుండి కూడా భగవంతుడు అనేవాడు ఒకడు ఉంటే ఎలాగైనా ఆయన్ని ఖచ్చితంగా చూడాలని నిర్ణయించుకున్నాడు. ఎవరైనా పెద్దవాళ్ళు, గొప్పవాళ్ళు కనిపిస్తే మీరు భగవంతుడిని చూశారా అని అడిగేవాడు. దేవుణ్ణి చూశామని సమాధానం ఇచ్చిన వారు ఎవ్వరూ లేరు.
ఒకరోజు స్కాటిష్ చర్చ్ కాలేజ్ ప్రిన్సిపల్ అయినటువంటి విలియం హెస్టీ పాఠం చెప్తూ పారవస్యం అనే పదాన్ని వివరించాలనుకుంటాడు. కానీ అది ఆయనకు సాధ్యం కాదు. అప్పుడు ఆయన ఈ పదానికి అర్థం తెలియాలంటే దక్షిణేశ్వర్లో ఉండే శ్రీ రామకృష్ణ పరమహంస గురించి చెప్పి ఆయనను కలవమని చెప్పారు. అలా ఆ పదానికి అర్థం తెలుసుకోవడానికి నరేంద్రుడు దక్షిణేశ్వర్కి వెళ్ళాడు. అక్కడ ఉన్న రామకృష్ణ పరమహంసను కూడా మీరు దేవుణ్ణి కళ్ళారా చూశారా అని అడుగుతాడు. అప్పుడు పరమహంస అవును చూశాను, నిన్ను ఎలా చూస్తున్నానో నీతో ఎలా మాట్లాడుతున్నానో అలాగే భగవంతుని కూడా చూశానని, భగవంతునితో మాట్లాడానని ఆయన అన్నారు. మొట్టమొదటిసారి ఒక వ్యక్తి దేవుడిని చూశాను అని చెప్పేసరికి నరేంద్రుడు ఆశ్చర్యపోయాడు. నరేంద్రుడు ఎక్కడో చదివాడు కాబట్టి లేదా ఎవరో చెప్పారు కాబట్టి దేనిని సులువుగా నమ్మేవాడు కాదు. తనకు తాను ప్రత్యక్షంగా అనుభూతి చెందితే తప్ప దేనిని నమ్మడు. అప్పుడు రామకృష్ణ పరమహంసతో నరేంద్రుడు నాకు కూడా దేవుణ్ణి చూపించండి అని అంటాడు. అప్పుడు రామకృష్ణ పరమహంస ఆయన కాలును మెల్లగా నరేంద్రుడి ఒడిలో ఉంచారు. మరుక్షణం నరేంద్రుడికి బాహ్య ప్రపంచంతో సంబంధాలు తెగిపోయాయి. ఆయనకేదో అయిపోతున్నట్లుగా అనిపించసాగింది. నన్నేమి చేస్తున్నారు? నా తల్లిదండ్రులు ఇంకా బతికే ఉన్నారు, నేను మళ్ళీ వారి దగ్గరకు వెళ్ళాలి అని అరిచాడు. అప్పుడు రామకృష్ణ వారు చిరునవ్వు నవ్వుతూ ఈ రోజుకి ఇది చాలు అని చెప్పి తన కాళ్ళను వెనక్కి తీసుకున్నారు. ఇలా రామకృష్ణ సన్నిధిలో ఎన్నో అద్భుతాలు నరేంద్రుడు చూశాడు. దానితో నరేంద్రుడు రామకృష్ణ పరమహంసకు శిష్యునిగా చేరాడు. ఆయన దగ్గర నుండి ఎన్నో విషయాలు నేర్చుకున్నాడు. అలా చదువుకుంటూనే మెల్లగా సన్యాస మార్గంలోకి నడిచాడు. 1884లో బిఏ పాస్ అయిన సందర్భంగా స్నేహితులతో పార్టీ చేసుకుంటున్న సమయంలో ఒక్కసారిగా నరేంద్రుడి తండ్రి గారు మరణించారనే వార్త తెలుస్తుంది. తండ్రి మరణంతో కుటుంబం పేదరికంలోకి వెళ్ళిపోతుంది. అప్పులిచ్చిన వాళ్ళు వాళ్ళ దగ్గరి బంధువులు కలిసి నరేంద్రుడి ఆస్తులను లాక్కుంటారు. ఇంట్లో తినడానికి తిండి కూడా ఉండేది కాదు. తల్లికి, చెల్లెళ్లకు, తమ్ముళ్లకు తిండి పెట్టడం కోసం ఉద్యోగం కోసం వెతుక్కుంటూ ఉండేవాడు. కుళాయి నీళ్లు తాగి కడుపు నింపుకునేవాడు. ఇంటికి వచ్చిన తర్వాత తాను స్నేహితుల ఇంట్లో తిన్నానని అబద్ధం చెప్పి తన కోసం ఉంచిన ఆహారాన్ని చెల్లెళ్లకు ఇచ్చేసేవాడు. ఉద్యోగం కోసం తిరుగుతూ ఆకలితో ఎన్నోసార్లు కళ్ళు తిరిగి రోడ్ల మీద పడిపోయేవాడు. చివరికి ఒక పాఠశాలలో ఉపాధ్యాయ వృత్తి దొరుకుతుంది. కొంతకాలానికి రామకృష్ణ పరమహంసకు గొంతు క్యాన్సర్ సోకడంతో ఆరోగ్యం క్షీణించింది. దాంతో నరేంద్రుడు ఉద్యోగం మానేసి గురువు గారికి సేవ చేయడానికి వెళ్ళిపోయాడు. కానీ 1886 సంవత్సరంలో రామకృష్ణ పరమహంస మరణించారు. రామకృష్ణ వారు చనిపోయిన తర్వాత ఆయన శిష్యులందరూ కలిసి ఒక మఠాన్ని ఏర్పాటు చేసుకొని అందులో ఉండేవారు. వాళ్లకు నరేంద్రుడు నాయకుడిగా ఉండేవారు. కొంతకాలం తర్వాత వివేకానందుడు దేశమంతటా పర్యటించాలనుకున్నారు. భారతదేశమంతటా ప్రయాణించి భారతీయుల స్థితిగతులను ప్రత్యక్షంగా చూశారు. ఆ సమయంలో పేదవాళ్ళ పరిస్థితి చూసి చలించిపోయారు.
భారతదేశం బానిసత్వంలో మగ్గిపోవడానికి మూఢనమ్మకాలే కారణమని గుర్తించారు. భారతదేశంలోని వివిధ మతాలను, వాటి తత్వాలను అర్థం చేసుకున్నారు. భారతీయ ఆధ్యాత్మిక సందేశాన్ని ఇతర దేశాలకు అందించాలనుకున్నారు. అలా దేశమంతా పర్యటిస్తూ చివరికి కన్యాకుమారి చేరుకున్నారు. అక్కడ సముద్రంలో కొంత దూరంలో కనబడుతున్న ఒక చిన్న కొండలాంటి ప్రదేశానికి ఈదుకుంటూ వెళ్ళి అక్కడ 3 రోజుల పాటు ధ్యానం చేశారు. ఆ ధ్యానంలో తాను ఇన్ని రోజుల నుండి చూసిన వాటిని స్పష్టంగా అర్థం చేసుకున్నారు. పాశ్చాత్య దేశాలకు వెళ్ళి భారతదేశపు గొప్పతనాన్ని చాటాలని, అలాగే తిరిగి వచ్చిన తర్వాత నిరాశ నిస్పృహలతో నిండిపోయిన భారతీయులను మేల్కొల్పాలని నిర్ణయించుకున్నారు. అయితే చికాగోలో జరగబోయే సర్వమత మహాసభలకు వెళ్ళాలని, అక్కడ భారతదేశ గొప్పతనాన్ని, ఆధ్యాత్మికను చాటి చెప్పాలనుకున్నారు. అయితే విదేశాలకు వెళ్ళడానికి కావలసిన డబ్బును కొంతమంది మహారాజులు సమకూర్చారు. దేశ నలుమూలల నుండి ఎంతో మంది విరాళాలు పంపారు. అలా 1893వ సంవత్సరం మే 31వ తేదీన ముంబై తీరం నుండి ఒక నౌకలో ఆయన బయలుదేరారు. జూలై నెలలో ఆయన చికాగో చేరుకున్నారు. అయితే అక్కడికి వెళ్ళాక తెలిసింది సర్వమత మహాసభలు 3 నెలలు వాయిదా పడ్డాయని. స్వామీజీకి చికాగోలో ఎవ్వరూ తెలియదు. అలా వీధులలో తిరుగుతూ ఉండేవారు. ఆయన వేషధారణను అందరూ వింతగా చూసేవారు. కొంతమంది అపహాస్యం చేసేవారు. అలా స్వామీజీ చికాగోలో నడుస్తున్న సమయంలో ఒక ఆమె వాళ్ళ భర్తతో ఇలా అంటుంది, చూడండి ఆయన బట్టలు ఎలా ఉన్నాయో, అస్సలు జెంటిల్మ్యాన్లా లేడు అంటూ స్వామీజీని అపహాస్యం చేస్తుంది. అప్పుడు స్వామీజీ, చూడండి మేడం, మీ దేశంలో ఒక మనిషిని టైలర్ జెంటిల్మ్యాన్గా మార్చుతారేమో కానీ మా దేశంలో క్యారెక్టర్ జెంటిల్మ్యాన్గా మారుస్తుంది అని సమాధానం ఇచ్చారు. అక్కడ చికాగోలో ఎన్నో కష్టాలు పడ్డారు. అన్ని రోజుల పాటు ఉండాలంటే చికాగో ఖరీదైన నగరం. ఏమి చెయ్యాలో తెలియని పరిస్థితులలో ఆయనకు కేథరిన్ అనే ఒక మహిళ పరిచయం అయింది. ఆమె స్వామీజీతో మాట్లాడిన కొంతసేపటికే ఆయన గొప్పతనం తెలుసుకొని బోస్టన్ నగరంలో ఉండే తన ఇంట్లో కొన్ని రోజుల పాటు ఉండమని కోరింది. దానికి స్వామీజీ ఒప్పుకొని ఆ ఇంట్లో ఉండేవారు. స్వామి వివేకానంద ఖాళీగా ఉన్న సమయంలో లైబ్రరీకి వెళ్ళి ఒక పుస్తకము తీసుకొని వెళ్ళి తర్వాత రోజు ఇచ్చేసేవారు. అలా చాలా రోజుల పాటు రోజుకొక పుస్తకం తీసుకువెళ్ళడం, తర్వాత రోజు తిరిగి ఇచ్చేయడం జరిగేది. ఒక రోజు ఆ లైబ్రరీలో అధికారికి కోపం వచ్చి చదవని దానికి ఎందుకు తీసుకెళ్లడం అని స్వామీజీ మీద కోపడుతుంది. అప్పుడు స్వామీజీ, చదవడం లేదని ఎవరన్నారు? కావాలంటే ఇప్పటి వరకు నేను తీసుకువెళ్ళిన పుస్తకాలలో ఏదో ఒక ప్రశ్న అడగండి అని అంటాడు. అప్పుడు ఆమె ఒక పుస్తకం తీసి ఏ ప్రశ్న అడిగినా అక్కడ పుస్తకంలో ఉన్నది ఉన్నట్టుగా చెప్పేసేవారు. అంతటి జ్ఞాపక శక్తి ఆయనది. బోస్టన్లో కేథరిన్ ఇంట్లో ఉన్న సమయంలో స్వామీజీకి జేహెచ్ రైట్ అనే ఒక ప్రొఫెసర్తో పరిచయం ఏర్పడుతుంది. అప్పుడు స్వామీజీ ఆ ప్రొఫెసర్ని విశ్వమత మహాసభల్లో మాట్లాడడానికి తనకు అనుమతి ఇప్పించమని అడుగుతారు. అప్పుడు ఆ ప్రొఫెసర్ విశ్వమత మహాసభలకు నిర్వహించే వాళ్లకు ఒక ఉత్తరం రాస్తారు. ఆ ఉత్తరంలో ఆయన ఇలా రాస్తారు: ఈ అమెరికాలోని పండితులను, మేధావులను అందరినీ ఒకవైపు కూర్చోబెట్టి వివేకానందుని ఒకవైపు కూర్చోబెట్టినా కూడా ఈ స్వామీజీ మేధస్సుకు స్థాయికి వాళ్ళు సరిపోరని ఆయన ఉత్తరంలో పేర్కొంటారు.
అలా సర్వమత మహాసభలు 1893వ సంవత్సరం సెప్టెంబర్ 11వ తేదీన ప్రారంభమయ్యాయి. ఇతర మతాలకు చెందిన గొప్ప గొప్ప వాళ్ళందరూ సూటుబూట్లతో రెడీ అయి ఉంటారు. కానీ వివేకానంద దుస్తులు, వేషధారణ చూసి ఆయన్ని ఎవరు కూడా గౌరవించలేదు, చులకనగా చూస్తారు. సభలో ఒక్కొక్కరుగా లేచి వాళ్ళ మతాల గొప్పతనం గురించి మాట్లాడుతుంటారు. చివరగా స్వామి వివేకానంద వంతు రానే వచ్చింది. అప్పుడు స్వామీజీ నిల్చొని గంభీరమైన గొంతుతో, sisters and brothers of America, America దేశపు సోదరి సోదరీమణులారా అని పలకరించేసరికి ఆ ఒక్క పిలుపుకి సభలో ఉన్న 4000కు మందికి పైగా జనం లేచి 2 నిమిషాల పాటు ఆగకుండా చప్పట్లు కొట్టారట. అప్పటి వరకు అందరూ లేడీస్ అండ్ జెంటిల్మెన్ అంటూ స్పీచ్ మొదలుపెట్టారు. కానీ స్వామి వివేకానంద సోదరా సోదరీమణులారా అని పలకరించేసరికి ఆ పిలుపులో ఆత్మీయత వాళ్ళ హృదయాలను తాకింది. ఏ స్వార్థం లేని పిలుపుకి కొంతమంది కన్నీరు కూడా కార్చారు. ఆ చప్పట్ల శబ్దం ఆగిన తర్వాత ఆయన భారతదేశ గొప్పతనం గురించి, మన దేశంలో ఆధ్యాత్మిక సనాతన ధర్మం, సంస్కృతి, సాంప్రదాయాల గురించి ప్రసంగించారు. దానితో సభ మొత్తం చప్పట్లతో మారుమోగిపోయింది. సభలో ఉన్న మేధావులు, గొప్ప గొప్ప వాళ్ళంతా తమ స్థాయిని కూడా మర్చిపోయి చిన్నపిల్లల్లా ఎగబడుతూ స్టేజి వద్దకు వచ్చి స్వామీజీకి షేక్ హ్యాండ్ ఇవ్వడానికి ముందుకొచ్చారు. తర్వాత రోజు చికాగోలో వార్తా పత్రికలన్నింటిలోనూ ఫ్రంట్ పేజీలో స్వామీజీ ఫోటోలే ఆయన ప్రసంగాన్ని ప్రముఖంగా ప్రచురించాయి. అన్ని న్యూస్ పేపర్లు కూడా ఆయన్ని సైక్లోనిక్ మాంక్ ఆఫ్ ఇండియా అని పేర్కొన్నాయి. ఏకంగా ఒక చికాగో పత్రిక అయితే ఇటువంటి మనిషి యుగానికి ఒక్కరే పుడతారు, ఆయన్ను సజీవంగా చూస్తూ ఆయన బోధనలను వినడం నిజంగా మనం చేసుకున్న పుణ్యమని వ్యాఖ్యానించింది. ఈయన అంటే పడని వాళ్ళు ఆయన్ను చులకనగా చేయడానికి ప్రయత్నించేవారు. ఒకసారి ఆయన చికాగోలో ఉన్నప్పుడు కొన్ని మతాల వారు స్వామీజీని ఎగతాళి చేయడానికి వాళ్ళ లైబ్రరీకి తీసుకెళ్లారు. అక్కడ అన్ని మత గ్రంథాలు ఒకదాని మీద ఒకటి వరుసలో పెట్టి అన్నిటికన్నా కింద భగవద్గీతను పెట్టారు. అప్పుడు అందులో ఒక వ్యక్తి, చూసావా వివేకానంద, మీ భారతదేశానికి చెందిన భగవద్గీతను అన్నిటికన్నా కింద ఉంది, అది మీ స్థానం అని ఎగతాళి చేస్తారు. అప్పుడు స్వామీజీ నవ్వుతూ, మీరు సరిగ్గానే అమర్చారు, భగవద్గీతే అన్ని మత గ్రంథాలకు ఆధారం. ఒకవేళ కింద ఉన్న భగవద్గీతను తీసేస్తే అన్ని గ్రంథాలు పడిపోతాయి. మీరు భగవద్గీతను ముందుగా కింద పెట్టారంటే అన్నిటికన్నా మొదటి గ్రంథం ఇదే అని మీరే ఒప్పుకున్నట్లు కదా అని అన్నారు. ఆ మాటలకు వాళ్ళు సిగ్గుతో తలదించుకున్నారు. అలాగే మరొకసారి ఆయన అమెరికాలో ఒక ట్రైన్లో ప్రయాణిస్తున్నప్పుడు కొంతమంది అమ్మాయిలు స్వామీజీ వేషధారణ చూసి ఆయన్ను ఆట పట్టించాలనుకుంటారు. ఆ అమ్మాయిలు స్వామీజీ దగ్గరకు వచ్చి తన దగ్గరున్న వస్తువులను ఇవ్వమని, లేదంటే అదే బోగిలో ఉన్న పోలీసు వాళ్లకు మమ్మల్ని ఏడిపిస్తున్నామని కంప్లైంట్ చేస్తామని స్వామీజీని బెదిరిస్తారు. అప్పుడు స్వామీజీ తనకు వినపడదని, మీరు ఏమంటున్నారో ఒక పేపర్ మీద రాయమని సైగ చేశారు. అప్పుడు ఆ అమ్మాయిలు ఒక పేపర్ మీద నీ దగ్గర ఉన్న డబ్బును ఇవ్వకపోతే మమ్మల్ని ఏడిపిస్తున్నావని పోలీస్కి కంప్లైంట్ చేస్తాము అని ఒక పేపర్ మీద రాసి స్వామీజీకి ఇస్తారు. అప్పుడు స్వామీజీ, సరే ఇప్పుడు పిలవండి పోలీసులను అని అంటారు. ఇక చేసేదేమి లేక అమ్మాయిలు తలదించుకొని వెళ్ళిపోతారు.
ఈయన ఏ దేశం వెళ్ళినా సరే ఎవరో భారతదేశం నుండి వచ్చిన గొప్ప సన్యాసి అట అని ఆయన్ను చూడడానికి ప్రజలు తండోపతండాలుగా వచ్చేవారు. ఇదిలా ఉండగా వివేకానందుడిలో ఉన్న విశేష ప్రజ్ఞను గ్రహించిన హార్వర్డ్ యూనివర్సిటీ తమ విశ్వవిద్యాలయంలో ఆసియా మత అధ్యయన కేంద్రం ఏర్పాటు చేస్తామని, దానికి డైరెక్టర్గా ఉండాలని స్వామీజీని కోరారు. ఇలాగే మరెన్నో గొప్ప గొప్ప అవకాశాలు కూడా వివేకానందుడికి వచ్చాయి. కానీ వాటన్నిటిని ఆయన సున్నితంగా తిరస్కరించారు. అలా 4 సంవత్సరాల పాటు విదేశాల్లో పర్యటించి తిరిగి భారతదేశానికి ప్రయాణమవుతుండగా ఎంతోమంది విదేశీయులు స్వామీజీతో మేము కూడా ఇండియాకి వస్తామని, హైందవ మతంలో చేరుతామని అడుగుతారు. కానీ స్వామీజీ తాను వచ్చింది మత మార్పిడి కోసం కాదని, ఒక క్రైస్తవుడు మంచి క్రైస్తవుడిగా, ఒక మహమ్మదీయుడు మంచి మహమ్మదీయుడుగా ఉంటే చాలని చెప్తారు. భగవంతుని చేరుకోవడానికి ఈ మతాలనేవి రకరకాల దారులని, మనం ఏ దారిలో వెళ్ళినా మనందరం ఒకే చోట ఆ భగవంతుని కలుసుకుంటామని ఆయన చెప్పారు. ఆయన అన్ని మతాలను సమానంగా చూసేవారు. అలా ఆయన భారతదేశానికి తిరుగు ప్రయాణమయ్యారు. అప్పటికే భారతదేశంలో స్వామీజీ ఘనత దశ దిశలా వ్యాపించింది. 1897లో కొలంబోకి ఆయన చేరుకోగానే ఒక మహారాజుకి లభించిన గౌరవ మర్యాదలు లభించాయి. తాము ఎప్పటికీ బానిసలమే అనే నిరాశతో నిండిపోయిన కోట్ల మంది భారతీయుల హృదయాలు స్వామి వివేకానందుని చూసి ఆత్మవిశ్వాసంతో నిండిపోయాయి. ఇండియాకు వచ్చిన తర్వాత నిరుపేదలకు సేవ చేయాలనే ఉద్దేశంతో రామకృష్ణ మఠాన్ని స్థాపించారు. దాని ప్రధాన లక్ష్యం దేశంలోని పేద మరియు అనారోగ్య ప్రజలకు సేవలు అందించడం. ఇప్పుడు ఈ సంస్థ కేవలం మన దేశంలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా విస్తరించింది. ఎన్నో పాఠశాలలు, ఆసుపత్రులు నిర్మించి సేవ చేస్తుంది. యువతకు మార్గనిర్దేశం చేయడంలో విశేష కృషి చేస్తుంది. ఆ తర్వాత కూడా చాలా కాలం పాటు దేశమంతా పర్యటిస్తూ, ప్రసంగాలు చేస్తూ రామకృష్ణ మఠాన్ని అభివృద్ధి చేస్తూ వచ్చారు. అయితే ఆయన విశ్రాంతి లేకుండా కష్టపడటం వలన ఆయన ఆరోగ్యం దెబ్బతినడం మొదలుపెట్టింది. ఒకరోజు స్వామీజీ ఆయన శిష్యులలో ఒకరిని పంచాంగం తీసుకురమ్మంటారు. దానిలో జూలై 4వ తేదీ శుక్రవారం మంచి రోజుగా గుర్తించి మార్కు చేశారు. కానీ అది దేనికో ఆ శిష్యులకు అర్థం కాలేదు. కానీ ఆ రోజు రానే వచ్చింది. 1902వ సంవత్సరం జూలై 4వ తేదీన రాత్రి 9 గంటల సమయంలో కొంతసేపు ధ్యానం చేసుకున్నారు. తర్వాత మంచం మీద పడుకొని ఆయన తన శ్వాసని విడిచారు. అలా తాను ఏ రోజు మరణించాలో తనకు తానే ముందే ముహూర్తం పెట్టుకున్న గొప్ప యోగి ఆయన. ఆయన కేవలం తన శరీరాన్ని అయితే వదిలారు, కానీ ఆయన ఇచ్చిన స్ఫూర్తి భారతీయుల్లో ఎప్పటికీ నిలిచే ఉంటుంది. ఆయన తూర్పు మరియు పశ్చిమ సంస్కృతుల మధ్య ఒక వారధి నిర్మించారు. ఇండియాకి ప్రపంచ దేశాల్లో గౌరవం తెచ్చిన గొప్ప వ్యక్తి. ఆయన జీవితం మొత్తం మీద తనకంటూ చేసుకున్నది, దాచుకున్నది ఏది లేదు. ఆయన విదేశాల్లో ఎలాంటి ముద్ర వేశారంటే ఇప్పటికీ అమెరికాలో ఒక వీధికి స్వామి వివేకానంద స్ట్రీట్ అని పేరు పెట్టుకున్నారు. మహాత్మా గాంధీ, సుభాష్ చంద్రబోస్, తిలక్, బిపిన్ చంద్రపాల్ వంటి ఎంతో మంది స్వతంత్ర యోధులకు వివేకానందుడే ఆదర్శం. మీరు ఇండియా గురించి తెలుసుకోవాలనుకుంటే స్వామి వివేకానంద గురించి చదవండి అంటారు ఠాగూర్. ముఖ్యంగా యువత కోసం ఆయన ఎంతో తపించారు. భారతదేశ భవిష్యత్తుని మార్చగలిగేది యువతనే అని, యువత ఒక మంచి ఆశయంతో ముందుకు వెళ్ళాలని ఆయన అనేవారు. అందుకే డబ్బు లేనివాడు కాదు, జీవితంలో ఒక ఆశయం అంటూ లేనివాడు అసలైన పేదవాడు అంటారు వివేకానంద. ఆయన ఎప్పుడు కూడా గొర్రెలలా కాదు సింహంలా ధైర్యంగా బతకమని, దేనికి భయపడవద్దని అంటారు. ఇనుప కండరాలు, ఉక్కు నరాలు కలిగిన కొంతమంది యువకులను నాకు అప్పగిస్తే ఈ దేశం స్వరూపాన్ని మార్చేస్తాను అని స్వామీజీ తరచుగా అనేవారు. మన దేశంలో యువత మనసులో స్ఫూర్తి నింపిన వారిలో వివేకానంద అంతటి వారు మరొకరు లేరు. అందుకే మన దేశంలో ఆయన పుట్టినరోజు జనవరి 12ను నేషనల్ యూత్ డేగా జరుపుకుంటారు. ఆయన తన ప్రసంగాలతో, సూక్తులతో, పుస్తకాలతో యువతరాన్ని ఉత్తేజపరిచి దిశానిర్దేశం చేశారు. జీవితం నిరాశ నిస్పృహలతో నిండిపోయినప్పుడు, భయభ్రాంతులకు గురైనప్పుడు, మనసు చెడు మార్గాల వైపు మళ్ళీ ఏమి చేయాలో దిక్కుతోచని పరిస్థితులలో ఉన్నప్పుడు ఒక్కసారి స్వామి వివేకానందుడికి సంబంధించిన పుస్తకాలు, సూక్తులను చదవండి. వివేకానందుడి సందేశాలు సూటిగా మన హృదయాన్ని తాకుతాయి. మనసులో ఒక తెలియని ధైర్యం, ఆలోచనలో మార్పు కలుగుతుంది. జీవితానికి అసలైన అర్థం తెలుస్తుంది. నిద్రాణమై ఉన్న భారత జాతిని మేల్కొల్పిన ఆ మహనీయుడు, యుగ పురుషుడు ఎప్పటికీ మన గుండెల్లో నిలిచే ఉంటారు. ఫ్రెండ్స్, స్వామి వివేకానంద గురించి చాలా విషయాలు ఈ వీడియోలో తెలుసుకున్నారు కదా. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for the watching. జై హింద్.